ఆంధ్రప్రదేశ్లో కనివిని ఎరగని రీతిలో వర్షాలు, వరదలు రావడం జరిగింది. దీనిని జాతీయ విపత్తుగా ప్రకటించాలని నేను కోరుకుంటున్నా. మూలిగే నక్కపై తాటిపండు పడినట్టు అంతటి సునామీలాగా వర్షంభావం పడ్డం, వరదలు ప్రైవేట్ ఆస్తులు కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ దెబ్బతిన్నాయి. కేంద్ర బృందం వెంటనే ఇక్కడ పరిశీలన చేసి కేంద్రం కూడా భారీ స్థాయిలో నిధులు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నా. అదేవిధంగా ఒకవైపు వరదలలో చిక్కుకున్న వాళ్ళని ప్రభుత్వం ఆదుకోనేందుకు కేంద్రం వెంటనే నిధులు విడుదల చేయాలి. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక ప్యాకేజీ అని మీ ప్రకటన చేశారు. ఆ నిధులు కూడా ఇవ్వాలని మీ సందర్భంగా కోరుతున్నాం. అన్ని ప్రాంతాలను సమపాలంగా సమన్యాయం జరిగినప్పుడే అసమానతలు ఉండవు, విప్లవాలు ఉండవు, ఉద్యమాలు ఉండవు. ఆ దిశగా మీరు అడుగులు వేయండి. కేవలం ఒకే ప్రాంతాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని సాయం అందించడంలో మీరు తప్పు పట్టట్లేదు. కానీ వెనుకబడిన ప్రాంతాలలో, రాయలసీమ ప్రాంతంలో అనేక జిల్లాలో చ ఈనాటి కూడా వలసలు ఉన్నాయి. ప్రభుత్వము ఎందుకు రాయలసీమను విస్మరిస్తున్నాయి? వర్షపు నీరును కూడా బంధించలేని పరిస్థితి. చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు లేవు, ప్రాజెక్టులు లేవు, అన్నీ సముద్రపాలు అవుతున్నాయి. రాయలసీమను గుర్తించండి. మీరు కానీ ఇలాగే రాయలసీమను విస్మరిస్తే ఉద్యమాలు వస్తాయి, ప్రత్యేక రాయలసీమ డిమాండ్ కూడా వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే అటువైపు విజయవాడ, గుంటూరు ఏరియాలో, కుంగ కొన్ని ప్రాంతాల్లో వర్షాభావం పడిన ప్రాంతాల్లో ఎక్కడైతే నష్టం కలిగిందో బాధితులు ఆదుకోండి. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో అన్ని జిల్లాలకు వెనుకబడిన ప్యాకేజు మీరు ఇస్తామన్నారు, ప్రత్యేక ప్యాకేజు అది ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.